M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గోవుతో సాన్నిహిత్యంతో గడిపినటువంటి మహానుభావులు కొందరి గురించి మనం తెలుసుకుందాం. గోవుతోటి మనం కొంతసేపు అయినా సరే గడిపినట్లయితే మనకి ఏ ఫలితం దక్కుతుంది అనేటువంటి దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. గోమాతని పూజిద్దాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. గోమాతతోటి మనకి ఎంత సాన్నిహిత్యం ఉంటే అంత మంచిది. అంటే గోమాతతోటి కనీసం మనం వారానికి 10 నిమిషాలైనా సరే, 15 నిమిషాలైనా సరే గడపాలి. ఆ గోవుతో గడిపినట్లయితే మనకి ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుంది, ఆ గోవుతో గడిపినటువంటి మహానుభావులు ఎవరు అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. ఈ గోవుల మధ్యలో గోవుల కాపరిగా ఉండటం వలన పోతులూరి వీరబ్రహ్మం గారు ఈయన భవిష్యత్తు తెలిపి కాలజ్ఞానం రాశారు. గోవులతో గడిపే ఆయన గోవుల్ని మేపడానికి తీసుకెళ్లి ఆ గోవుల్ని మేపుతూ ఆయన భవిష్యత్తు గురించి కాలజ్ఞానాన్ని రాశారు. అంతటి మహానుభావుడు అయ్యాడు ఆయన. అలాగే గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడవడైననేమి కరము పాలు అని చెప్పేసి ఈ గో మహత్యం గుర్తించినటువంటి వేమన గారు, వేమన రాసినటువంటి పద్యం అది. ఆ వేమన గారు ఒక గొప్ప యోగి అయ్యాడు. ఆ పద్యం రాశాడు ఆయన. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడవడైన నేమి కరము పాలు భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమా అని వేమన గారు దాంతో ఆయన ఒక గొప్ప యోగి అయ్యాడు. అలాగే గోవధ నిషేధం, గోరక్షణ స్వతంత్రం కన్నా గొప్పదని చెప్పినటువంటి గాంధీ ఒక మహాత్ముడు అయ్యాడు. గాంధీ గారు మనకేం చెప్పాడంటే గోవధ నిషేధం, గోవుల్ని రక్షించాలి, గోవులకి స్వాతంత్రం ఇవ్వాలి, గోవుల్ని చక్కగా ఆదరించాలి అని చెప్పినటువంటి ఆ గాంధీ మహాత్ముడు మన దేశానికే స్వాతంత్రం తీసుకొచ్చి ఒక మహాత్ముడిగా ఈ రోజున పేరు ప్రతిష్టలు సంపాదించాడు ఆ గోవు వల్లే. అలాగే ఆవు మాంసంతో తుపాకీలు చేస్తున్నారని తెలిసి మొట్టమొదటిసారిగా సిపాయిలతో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు మొదలుపెట్టాడు మంగల్ పాండే.
ఈ మంగళ పాండే సిపాయిలతో మొట్టమొదటిసారిగా ఈ ఆవు మాంసంతో తుపాకీలు తయారు చేస్తున్నారని తెలిసి వాళ్ళ మీద తిరుగుబాటు మొదలెట్టాడు. అందుకని ఈ మంగళ పాండే చాలా గొప్పవారు అయ్యాడు ఆవులతోటి సహజీవనం చేయడం వల్ల. అలాగే ఆవుల శాలలో జీవిస్తూ జీవిత పరమార్థం తెలుసుకుని ఒక గొప్ప గురువు అయ్యాడు. ఎవరేంటంటే ఆయన మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. అలాగే సాక్షాత్తు మహావిష్ణువు గోవుల మధ్య శ్రీకృష్ణుడు అవతారం ఎత్తి గీతను బోధించాడు. మనకు భగవద్గీతను బోధించాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆవులతోటే సహజీవనం చేశాడు. అలాగే తిరుమల వెంకటేశ్వరుడు పుట్టలో ఉండి తపస్సు చేస్తూ ఆ పాలు, ఆవు పాలు తాగి, గోవు పాలు, గో క్షీరాన్ని తాగి తపస్సు చేశాడు. అందుకని ఆ కలియుగ దైవంగా ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిగా వెలిశాడు ఆయన ఆ ఆవు పాలు తాగి. అలాగే గో రక్షణ అవసరం గుర్తిస్తే మనిషి గొప్ప జీవితం అనుభవిస్తాడు. గో భక్షణకు సహకరిస్తే అధపాతాళానికి పోతాడు. గోవుల్ని కనుక బాధ పెట్టినట్లయితే అధపాతాళానికి పోతాడు ఎంతటి వ్యక్తి అయినా సరే. అందుకని ఎక్కడైనా సరే గోమాతని పూజించండి, ఇంత ఆహారాన్ని పెట్టండి, మీకు చేతనైనటువంటి ఆహార పదార్థాలని ఆ గోవుకి తినిపించండి. చక్కగా ఆ గోమాతతోటి ప్రతి వారానికి ఒక్క 10 నిమిషాలు సహచర్యం చేసి ఆ గోవు యొక్క పాదాలకి అలాగే తోక భాగంలో చక్కగా చుట్టూరా ప్రదక్షిణ చేసి ఆ గోమాత యొక్క ఆశీస్సులు కనుక మనం పొందినట్లయితే మనం ఎంతో గొప్పవారు అవుతారు. మీరందరూ కూడా ఎంతో గొప్పవాళ్ళు కావాలని, ఎంతో ఉన్నత స్థితికి చేరాలని, ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గోమాతను పూజిస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.